అందరికీ నమస్కారం. నేను మీ శిష్ట్లా విజయ్ కుమార్. ఇవాళ పుష్య బహుళ పంచమి త్యాగరాజ ఆరాధనోత్సవం అంటుంటారు. ఎవరి త్యాగరాజు అని మా నాన్నగారు ఎలా చెప్తున్నారో అలా చెప్పి మిగిలిన కార్యక్రమానికి వెళ్దాం. అతడే ఓవరే ఆనాదనయ మూర్తి, అతడెవ్వరే ఆనాదయ మూర్తి, అతడెవ్వరే. శృతికి లయకు నడుమ, శృతికి లయకు నడుమ సోకి సోలినార్తి, శృతికి లయకు నడుమ సోకి సోలిన ఆర్తి, అతడెవ్వరే. తను ఉన్నదాసట మనసు మటుకేనా, మనసులోతులు త్రచు మాటొక్కటేనా, మాటకందని కోసల పాట ప్రాకేనా, ఆ పాటయే మా బ్రతుకు బాటయేనా, అతడెవ్వరే. రామునే తలచెనా రామునే కొలిచెనా, రామునందే తా నిరంతరము నిలచెనా, రాముడే తన భావరాగ తళములై విరాజిల్లెనా, త్యాగరాజ శేఖరుడనగా విరాజిల్లెనా, త్యాగ రాజశేఖరుడనగా అతడెవ్వరే. ఏ ఏ ఏ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవం అందరూ చేస్తున్నారు. బెంగళూరు నాగరత్నమ్మ గారు శ్రీవారికి బంధువులు. ఆవిడ సహస్రనామంతో ఓ సహస్రనామాలు ఒక పూజ చేయడం అది చేసింది. అయితే ఆ సహస్రనామాలు చేసేటప్పుడు దాని స్తోత్రం చేద్దాము అనుకున్నారు శ్రీమన్ నల్లాన్ చక్రవర్తుల కృష్ణమాచార్యులు గారు. వారు మా నాన్నగారి సహాధ్యాయి అయి ఉండడం, సంస్కృత విద్వాంసులు అయి ఉండడం, సంస్కృతంలో అన్ని హరికథలు సంస్కృతంలో చేసి అక్కడక్కడ దేశం అంతా కూడా తిరిగి ప్రచారం చేసిన వారు సంస్కృత హరికథల్ని. వారు వారు రాసిన ఇది వారు అన్నది ఏమిటంటే, స్తోత్ర కనుక పాటగా పాడాలంటే, శ్లోకాలు చేయాలంటే దానికి అనుష్టప్ ఛందానికి అది సరిపోవాలి. అలాగా బెంగుళూరు ఆత్మ రాగరత్నమ్మ గారు చేసినవి అంత సరిపోలేదు కనుక నేను ఇంకో ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఈ స్తోత్రం చేశారు. అది మీకు ఈ పుష్య బహుళ పంచమి నాడు త్యాగరాజస్వామి ఆరాధనోత్సవం జరుపుకున్న ఈరోజు మీకు నేను కూడా అందించడం నా భాగ్యంగా భావిస్తున్నాను. నమస్కారం. శ్రీ త్యాగరాజో భగవాన్ రామ బ్రహ్మపుత్రకం శ్రీరామ బ్రహ్మ శ్రీ త్యాగరాజో భగవాన్ రామ బ్రహ్మపుత్రకం జ్ఞాని పంచనదా క్షేత్రభూషణం పాపశోషణం వాల్మీకస్య సముత్పన్నో వాల్మీకే మర్మవేత్ నారదానుగ్రహ ప్రాప్త స్వర్ణార్ణవ విలోచన గానశాస్త్రార్థతత్వజ్ఞో గాయకామరభూరుహ స్వర్గరాగ సుధారా స్వరరాగ సుధారాధ ఆశీర్వేద వేదాంత పారగా వాగ్గేయకారకోతంచ సద్గుణైకనేక రామనామ సుధాపాయి సర్వయోగానుముఖ తిరస్కృత అనుత్తం పురస్కృత రఘూత్తమ వశీకృత హృషీకేశ సర్వలోకహితాపహ నాదామృతరసాంబోధి వాద్య విశారద ధర్మై కర్మ సాధుశీలో దయాళో విరాజిత ప్రసన్నో వీణకుప్పస్మాని ముఖ్య శిష్యో హేతి వేద సత్యదానంద ఆహ్లాద సంధాత దుర్జనౌ విభీషణ. నిర్మూలితారి షడ్వర్గ ఉన్మీలతో మనోభుజ శ్రీరంగాదిమహాక్షేత్ర దర్శనోత్సవ అపానక కాకర్లాన్వయ సద్రత్నం భారద్వాజ కోత్రభో గిరిరాజకవే పౌత్రౌ గిరికులాది సమర్థిత శ్రీ వెంకటేశ్వర స్వనిజ ప్రకటీకృత వైభవ రాజరాస సముదాత స్థాతక బ్రహ్మసకృత అగ్ర స్పష్టదైవేచ సదా రామ రక్షిత గోపుర పురవాసి సుందరేశ్వర పూజితం కోవూరిపుర సంవాసి సుందరేశ్వర పూజితం సరభోజీ మహాపాలం పాధితో రక్తవంగవ ముత సంజీవనో రామనామ అర్జాద పారాయణక రామనామ ధ్యాన పరాయణ ముహుర్ముహుర్ అబ్ద రామదర్శనే పులకాంకిత రామద్రాత రామతను రామ సుధాకర రామధ్యానో రామధనో రామ సంవర్తి కీవర రామప్రియాయతో రామ రామ ముద్రా అముద్రిత నాదవేద్యా మహాపౌరత్నదీపో సర్వశాస్త్రాజ్ఞ సర్వవేద పుణ్యోదిని కృష్ణాది వర్జితో రామకృష్ణానంద సమాశ్రిత నిర్మమో నిష్ప్రయత్నో ద్వంద్వో నిర్లి నిర్భిన్న జనతార చతుర్వశంతి సాహస కీర్తనామృత సాగర బ్రహ్మజ్ఞో ప్రవరో యువర్మీతి భావానుధారణ సంగీతశాస్త్ర సర్వజ్ఞ మంజూపాయిత హృత్పద శాత ఆశీ ఆశీధ్వలగ్న సుక్తిముక్తాఫలాయత నాదానుభూతి సంసక్త బ్రహ్మ విష్ణు మహేశ్వర కాలాంచిత రా కరాంభోజ తాళాంచిత కరోభోజ స్తావ ప్రసార వితురణ రాగరత్న లసమాయి విభూషిత రఘూత్తమ రాగానంద భోగ ఫలోచ యోగ మహేశ్వర ఉష్ణీన పండితాశిరా శిల సీతామతోషిత రామాయణ కరాభోగి గీతార్థ జ్ఞాన పావని. రామసుధావాది సన్మార్గ సన్మార్గ సంచారీ చారుభావన ప్రహ్లాద భక్తి విజయత్తుత్లా క్రాంతదర్శన శృంగార నౌకాచరిత ప్రజేత హనుమన్ నిభ సంస్కృతాంశ సంచారీ శృతి జాతి విశారద మశరీర స్ఫురద్ సుశరీర సుశారీర సుదిగ్న మృగ మృతభోతనయ వేదాద వికృద్వ్యాసో ద్వైదాద్వైతరక్షణ సుఖవైరాగ్య సంపన్నో లోకతత్వజ్ఞశేఖర సాహిత్య విద్యాద్రుహీణ సంగీత జ్ఞాపకార హనుమత్ లక్షణాద్రి భరతాది సహోదర సీతారాఘవయో పుత్ర పర వరమైకాంతితో సమః అధిష్ఠత బ్రహ్మసోలో హంసోత్తమో మహాశయా కరస్థ నిర్వాణ సఫలో గాన విద్యా జగద్గురు. అష్టోత్తరశతం నామ్నాం త్యాగరాజస్య ధీమతః కృతం నల్లాన్ కృష్ణవర్తి కృష్ణమాచార్యేణ పావనం.
అష్టోత్తర శతం నామ్నాం త్యాగరాజస్య ధీమతః కృతం నల్లాన్ చక్రవర్తి కృష్ణమాచార్యేణ పావనం. అష్టోత్తర శతం నామ్నం త్యాగరాజస్య ధీమతః కృతం నల్లూరి నల్లాన్ చక్రవర్తి కృష్ణమారాయణ పావనం శుభం. అయితే త్యాగరాజ వారు నివసించిన ఆయన నివసించింది తంజావూరు దగ్గర తిరువయారు. అది పంచనద క్షేత్రం అంటారు. అంటే ఐదు నదులు ఉన్నది. అది అక్కడ తమిళ దేశంలో వారు నివేశించారు కనుక మా నాన్నగారు అక్కడ అన్నమం అన్నామలై విశ్వవిద్యాలయంలో పదవి పొందిన వలన సంగీత పట్టాభిషేకం జరిగింది కనుక ఆయనకు అక్కడ తమిళ్లో ఒక కృతి మా నాన్నగారు శిష్ట రాజశేఖరం గారు రాశారు. అది ఓ కొంచెం వినిపిస్తాను. అయ్యాటంగరై ఆదిపురం తన్నిల్ అమర నాద పరుమా ఆనే అయ్యాటంగరై ఆదిపురం తన్నిల్ అమనందనాద పెరుమానే. వైయుగాళమూలనాదు పదవు మున్ని శయ్యాల్ వానవరుషియన వరంగుమానవనే అయ్యాంగరై ఆదిపురం తన్నిల్ అమరందనాద పెరుమానే.
ఉన్నురు కర్త దైవమిన్నీసయ్యే ఎదువాటియు ఉన్నారు నా వధు కులకేట్ల మూళియా అట్లు ఉన్నదుళాయాం విలతుమయ్యనం అదిజోనాం చిన్మయనే రాజశేఖర పరమ గురు అయ్యాకంగళై ఆదిపురం చిన్మయనే రాజశేఖర పరమ గురునే అయ్యాంగటై. త్యాగరాజరాజు వారు పంచ పుష్య బహుళ పంచమి నాడు వారు శివ సాయుధ్యం పొందారు. రామభక్తులు శివ సాయుధ్యం పొందారని మనం చెప్పుకున్నాం. వారు చివరగా రాసిన ఒక కీర్తన మనం పాడుకుంటే వారిని స్మరించుకున్నట్టు ఉంటుంది. పరమాత్ముడు వెలిగే ఏ పరమాత్ముడు వెలిగే ముచ్చటగా, పరమాత్ముడు వెలిగే ముచ్చట, పరమాత్ముని వెలిగే ముచ్చట, బాగా తెలుసు కోరే పరమాత్ముడు వెలిగే. హరియట హరుడట సురులట నరులట, హరియట హరులట సురులట నరులట, అఖిలాండ కోటుల అందరిలో, అఖిలాండ కోటు అందరిలో పరమాత్ముడు వెలిగే. గగనానిల తేజో జలభూమయ మగు, గగనాలిల తేజో జలభూమయమగో మృగనగతరుణ కోటులలో గగనానిల తేజో జలభూమయమగో మృగనగ ఖగ కోటులలో సగుణమూలలో విగుణములో సగుణములో విగుణములో సతతము సాధు త్యాగరాజాది ఆశ్రితులతో సాధు త్యాగరాజాది ఆశ్రితులతో పరమాత్ముడు వెలిగే ముచ్చటగనే ఏ ఏ ఏ ఇతి అందరికీ మరొకసారి నమస్కారం.